హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఇంకా నిన్న నా బర్త్డే ఎలా జరిగింది అనేది నేను చూపిస్తున్నాను అనమాట. ఇంకా నిన్నైతే సాటర్డే కాబట్టి నేను మార్నింగ్ అయితే పూజ చేసేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా మన ఫేవరెట్ గాడ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము, నేను నా హస్బెండ్. మా ఇంట్లో అయితే ఎవరి బర్త్డే అయినా సరే పడిన వారాన్ని బట్టి టెంపుల్కి వెళ్ళడం, అక్కడ అర్చన అవి ఇవి చేయించుకోవడం మా ఇంట్లో అయితే రొటీన్ ఫ్రెండ్స్. ఇంకా నిన్న స్వామివారికి కళ్యాణం కూడా చేశారు ఫ్రెండ్స్ అక్కడ టెంపుల్లో. అక్కడే కొన్ని ఫొటోస్ కూడా మేము తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ యాజ్ యూజువల్ మళ్ళీ టిఫిన్ తినడానికైతే హోటల్కి వెళ్ళిపోయాం అన్నమాట. ఆ లోపు ఇక్కడ మా ఫ్రెండ్స్ రెడీగా ఉన్నారు. నెవర్ ఎక్స్పెక్ట్ అనమాట. వాళ్ళందరూ ఎప్పుడు మాట్లాడుకున్నారో కూడా తెలియదు. పాపం ప్రతి ఒక్కటి కేక్ అన్నీ తీసుకొని వచ్చినారు గిఫ్ట్స్తో పాటు. దాని మీద వేయించిన పేరు మాత్రమే నేను చాలా వండర్ అయ్యాను అనమాట. ఏం రాశారో మీరే చూసారుగా, యూట్యూబర్ లలిత అంట. ఈడ్చి కొడితే 100 మంది సబ్స్క్రైబర్లు నాకు లేరు, కానీ వాళ్ళు యూట్యూబర్ అని పేరు పెట్టేసినారు. పోనీలేండి, ఏదో చిన్న హ్యాపీనెస్ అంతే. కాకపోతే చాలా మెమరీస్ అయితే నా ఫ్రెండ్స్ నాకు ఇచ్చారనమాట, నా స్కూల్ ఫ్రెండ్స్ వీళ్ళు. తర్వాత ఒక ఫ్రెండ్ నాకు ఈ గిఫ్ట్ ఇచ్చారనమాట. ఆ గిఫ్ట్ ఏంటో మీరే చూడండి. ఈ గిఫ్ట్ వచ్చేసి భగవద్గీత అన్నమాట. తను ఏంటంటే ఏ మ్యారేజ్కి వెళ్ళినా సరే భగవద్గీతనే గిఫ్ట్గా ఇస్తారంట. ఆ విషయం నాకు అస్సలు తెలియదు నిన్న మా ఫ్రెండ్స్ చెప్పే వరకు. అండ్ ఇది మా హస్బెండ్ ఇచ్చిన గిఫ్ట్ అనమాట. ఎలా ఉంది? తర్వాత ఈవినింగ్ అయితే ఒక హోటల్కి వెళ్ళాము పార్టీ చేసుకోవడం కోసము. ఈ హోటల్ అయితే దాదాపు 2-3 ఇయర్స్ నుంచి ఉందనుకుంటా, కానీ ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలు మాత్రం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు, మేము కూడా. తర్వాత జీన్స్ వేసుకున్నావు మీ హస్బెండ్ ఏమి అనరా అని చెప్పి కొంతమంది అయితే అన్నారన్నమాట. నిజంగానే మా హస్బెండ్ ఏమీ అనలేదు, అనరు కూడా. ఎందుకంటే నేను ఆ డ్రెస్ని డైలీ మెయింటైన్ చేస్తాను అని మాత్రం అనలేదు కదా, అది నా డ్రెస్సింగ్ స్టైల్ కూడా కాదు కదా, జస్ట్ అదొక డ్రీమ్ మాత్రమే. నాకు డ్రీమ్ ఏంటి ఎప్పుడు వేసుకోలేదా అనుకుంటున్నారేమో, మ్యారేజ్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఎందుకో వేసుకోవాలనిపించి చాలా రోజుల నుంచి అయితే మా ఆయన్ని అడిగాను. నిజానికి మేము గోవా టూర్ ప్లాన్ చేసాము, అప్పుడైతే వేసుకోవాలి అని చెప్పి అనుకున్నా. అది కొన్ని కారణాల వల్ల అయితే డీలే చేసేసాము. అందువల్ల ఇంకా నిన్నైతే వేసేసుకున్నాను అనమాట. అండ్ పార్టీ లుక్ కూడా వస్తుంది కదా, అందుకనే వేసుకున్నాను అనమాట. బండి ఎక్కి బండి దిగేసిన అంతే ఆ డ్రెస్లో, అంతకు మించి ఇంకేమీ లేదు. సో ఇంకా మా ఆయన ఎందుకు ఏమైనా అంటారు మీరే చెప్పండి.
ఇక్కడ ఇంకా మా పిల్లల ఆర్డర్స్ అయితే చెప్పేస్తున్నారు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కటి కోరుతున్నారు. ఇంకా మెయిన్ ప్రాబ్లం ఏమైనా ఉందంటే నిన్న సాటర్డే కాబట్టి మేము నాన్ వెజ్ తినడానికి లేదు. నాన్ వెజ్ అయితే చక్క చక్క ఆర్డర్స్ ఇచ్చేస్తాం అనమాట. సో వెజ్కి వచ్చేసరికి కొంచెం బాగా థింక్ చేసి ఆర్డర్ చేయాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి మేము paneer pizza and French fries అయితే తీసుకున్నాం. ఫస్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ ఏంటి ఇన్ని ఇలా ఉన్నాయి వెరైటీగా అనుకున్నాం అనమాట. సో వాళ్ళు జస్ట్ డిఫరెంట్ షేప్స్లో మాత్రమే ఇచ్చినారు, అవి కూడా ఫ్రెంచ్ ఫ్రైసే. బట్ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసినాము. తర్వాత పిజ్జాలోనే కొంచెం ఆ మయోనీస్ ఉంటుంది కదా, అందువల్లే ఏమో తెలియదు కానీ నాకు పెద్దగా నచ్చలేదు. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసేసినాం. మొత్తం అన్నీ ఇంకా మిగిలిపోయాయి కూడా అనమాట, ఎందుకంటే కాంబో ఆర్డర్ చేసాం కాబట్టి. తర్వాత ఇక్కడ ఒక బిగ్ స్క్రీన్ అయితే ఉంది కదా, అది చూస్తూ అందులో వచ్చే సాంగ్స్ ఎంజాయ్ చేస్తూ మా పార్టీని మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసేసినాం అనమాట. తర్వాత స్క్రీన్ సైడ్ కొన్ని సోఫా సీట్స్ అయితే ఉన్నాయన్నమాట. అక్కడికి వెళ్ళి కూర్చున్న తర్వాత ఎందుకో మాకు కంఫర్ట్గా అనిపించక మళ్ళీ ఇక్కడికే వచ్చేసినాం అనమాట. తర్వాత పన్నీర్ రైస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం డిన్నర్ కోసము. పన్నీర్ రైస్ వచ్చేసి ఇది డ్రాగన్ పన్నీర్ రైస్ అంట. పర్లేదు, చాలా టేస్ట్గా ఉంది నిజంగానే. ఇది నా లైఫ్లో ఒక బిగ్ డే అవుతుందన్నమాట, ఎందుకంటే ఇంత బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. తర్వాత మా ఆరాధ్యకు వచ్చేసి ఇక్కడ నేను వీడియో తీసానంటే చాలు, ఇది యూట్యూబ్లోకి వెళ్తుంది కాబట్టి మీకోసం ఎంత అందంగా చూపిస్తుందో చూడండి, రైస్ పెట్టుకోవడము అవన్నీ కూడా. సో అంతా తిన్న తర్వాత అక్కడ గోల్డెన్ స్పారో సాంగ్ వచ్చిందనమాట. Aaradhya నేను కలిసి ఇట్లా పిచ్చి పిచ్చిగా వేసేసినాము ఆ స్టెప్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి మనసిలాయో సాంగ్ అనమాట. వచ్చి రాని స్టెప్పులతో Aaradhya అయితే చాలా కష్టపడి ఈ స్టెప్స్ అయితే వేస్తుంది అనమాట. చాలా బాగా వేస్తుంది కదా, సింపుల్ సింపుల్గా అయినా సరే. మొత్తానికి నా బర్త్డే సెలబ్రేషన్ అయితే ఇలా అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగా ఎంజాయ్ చేసినాను ఫ్రెండ్స్ నేనైతే. అండ్ నెక్స్ట్ ఈ డ్రెస్ విషయంలో ఇంకొన్ని విషయాలు ఏవైనా చెప్పాలంటే మాత్రం ఇది ఓన్లీ డ్రెస్ మాత్రమే అని గమనించగలరు. అండ్ నెక్స్ట్ అందరితో పాటు ఉందిలే తను కూడా అని అనుకున్నా పర్లేదు, లేదంటే వాళ్ళ ఇష్టం వచ్చింది ఎవరు ఏదైనా అనుకోవచ్చు. కానీ నా హస్బెండ్ నన్ను యాక్సెప్ట్ చేసినప్పుడు వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారని ఆలోచించాల్సిన అవసరం అయితే నాకు లేదు కదా. ఎవ్వరో ఏదో అంటారని చెప్పేసి మన మనసుని చంపుకోకూడదు ఫ్రెండ్స్, అది మాత్రం నేను చెప్పగలను.
నెక్స్ట్ నిన్న నా ఫ్రెండ్స్ అయితే నా కోసం ఇంత బాగా నా బర్త్డే సెలబ్రేట్ చేసినారు కదా. నిన్న సాటర్డే కాబట్టి నేను వాళ్ళ కోసం ఏం చేయలేకపోయినా అనమాట. అందుకే ఇవాళ సండే స్పెషల్స్ 2 కిలోస్ చికెన్ తీసుకొచ్చి 1 kilo fry, 1 kilo curry చేసి అండ్ కొన్ని బాస్మతి రైస్ అయితే యాడ్ చేసి ఇలా పులావ్ అయితే చేశాను. కానీ కొంతమంది అయితే మిస్ అయినారు ఫ్రెండ్స్, రాలేదు. ముగ్గురు మాత్రమే వచ్చినారు. వాల్యుబుల్ రీజన్స్ ఉన్నాయిలేండి వాళ్ళు ఎందుకు రాలేదు అని చెప్పేసి. సో అందుకనే నేను కూడా పెద్దగా ఫీల్ అవ్వట్లేదు. అండ్ నెక్స్ట్ శారీ బాగుందా, వెస్ట్రన్ వేర్ బాగుందా అని ఒక చిన్న కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్.